డాక్టర్ కార్తీక్ దీప దగ్గరకు వచ్చి సౌర్య ఆపరేషన్ సక్సెస్ అయింది కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ చాలా బాధపడుతూ దీప ఒళ్ళో పడుకుంటూ నేను సాధించాను దీప, నా కూతురుని నేను కాపాడుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఏడుస్తూ ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇన్నాళ్ళు నిన్ను శౌర్యని ఎంత బాధ పెట్టాను ఈ ఆపరేషన్ కోసం అని చెప్పి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి బాబు అలా మాట్లాడుతున్నారు, ఇదంతా చేసింది మా కోసమే కదా, మీరు మీరు ఎంత బాధను మనసులో పెట్టుకొని మా ఇద్దరిని ఇంత కాపాడుకొని ఇలా వచ్చారో మాకు తెలుసు బాబు, మీరు డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటే అది కూడా నేను చూసి మిమ్మల్ని చూసి నేను ఎంతో బాధపడ్డాను, మీరు శౌర్య కోసం ఎంతో చేశారు బాబు, శౌర్యకి మీ తర్వాతే నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు దీప, మన ఇద్దరు కూతురు శౌర్య, మన ఇద్దరం శౌర్యకి తోడుగా ఉండాలి అని చెప్పేసి అయితే తన చేతులు పట్టుకొని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీలాంటి తండ్రి అలాగే మీ లాంటి భర్త మాకు దొరకడం చాలా అదృష్టం బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప మాటలు విని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన దీప మాత్రం మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం బాబు, మీలాంటి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీలాంటి భర్త మీలాంటి తండ్రి అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక నర్సు వచ్చి ది శౌర్య మెలకువలోకి వచ్చింది, ఒక్కసారి మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటారు. నిజమా శౌర్య స్పృహలోకి వచ్చిందా అని చెప్పేసి తన వాళ్ళ కన్నీళ్లు తుడుచుకొని పరిగెట్టుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో నిద్రపోతున్న శౌర్యని శౌర్య అని చెప్పేసి అయితే దీప పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య ఒక్కసారిగా తన కళ్ళును తెరిచి అమ్మా నాన్న అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. శౌర్య నీకు అంతా బాగైపోయింది, ఇంకా ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే శౌర్యని అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.